కొంతమంది హీరోయిన్లు సినిమా కోసం ఏం చేయడానికైనా సై అంటారు. కానీ కొందరు మాత్రం ఎలాంటి పాత్రలు చేయాలి, ఎంతవరకు గ్లామర్ రోల్స్ చేయొచ్చు, ఎక్స్పోజింగ్ ఎంతవరకు చేయొచ్చనే విషయంలో చాలా క్లారిటీగా ఉంటారు. ఇస్మార్ట్ బ్యూటీ Nidhhi Agerwal కూడా తన పాత్ర విషయంలో, ఎక్స్పోజింగ్ విషయంలో కొన్ని రూల్స్ ఉన్నాయంటున్నారు. ఎవరు చెప్పినా, ఎంత ప్రెజర్ ఉన్నా తాను చేయని పనులు కొన్ని ఉన్నాయని Nidhhi Agerwal రీసెంట్గా క్లారిటీ ఇచ్చారు. Pawan Kalyan హీరోగా వస్తోన్న Hari Hara Veeramallu సినిమాలో Nidhhi Agerwal హీరోయిన్గా నటించారు. ఏఎం జ్యోతికృష్ణ దర్శకత్వంలో వస్తోన్న వీరమల్లు జులై ఇరవై నాలుగున రిలీజ్ కానుండగా, చిత్ర ప్రమోషన్స్లో Nidhhi Agerwal చాలా యాక్టివ్గా పాల్గొంటున్నారు. ఈ సినిమా కోసం ఐదేళ్ల పాటు కష్టపడిన Nidhhi Agerwal వీరమల్లులో పంచమి పాత్ర కోసం Bharatanatyam, గుర్రపు స్వారీలో స్పెషల్ ట్రైనింగ్ కూడా తీసుకున్నారు. సినిమాలోకి కీలక సన్నివేశం Bharatanatyam నేపథ్యంలో ఉంటుందని, వీరమల్లులో తన క్యారెక్టర్కు ఎవరూ ఊహించని ట్విస్ట్ కూడా ఉందని చెప్పిన నిధి, తనకు Mass Heroine అవ్వాలని కోరికగా ఉందని తెలిపారు. మాస్ ఇమేజ్ రావాలంటే bikini, lip lock, intimate scenes చేయాల్సి ఉంటుంది కదా అని యాంకర్ అడగ్గా, దానికి నిధి చాలా సింపుల్గా, స్ట్రాంగ్గా సమాధానమిచ్చారు. అలాంటివన్నీ తాను చేయనని, తన లిమిట్స్ తనకు తెలుసుని, తన పేరెంట్స్తో కలిసి చూడలేని సీన్స్లో తాను నటించనని, అలాంటి సీన్స్ చేయకపోయినా Mass Heroine అవొచ్చని, మంచి కథలను ఎంచుకుని కష్టపడి పని చేయడానికి ప్రయత్నిస్తానని నిధి పేర్కొన్నారు.